యేసుక్రీస్తు పుట్టినరోజును ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగగా డిసెంబర్ 25న అత్యంత వేడుకగా జరుపుకుంటారు. దీనిని జరుపుకోవడానికి ముఖ్యంగా కొన్ని ప్రధానమైన ఆధ్యాత్మిక మరియు సామాజిక కారణాలు ఉన్నాయి. 1. దేవుని ప్రేమకు చిహ్నం, సింబల్ ఆఫ్ గాడ్స్ లవ్. క్రైస్తవ విశ్వాసం ప్రకారం దేవుడు మానవాళిని ఎంతగానో ప్రేమించి వారిని పాపాల నుండి రక్షించడానికి తన కుమారుడైన యేసును ఈ లోకానికి పంపాడని నమ్ముతారు. దేవుడు మనిషి రూపంలో భూమిపైకి రావడాన్ని ఈ పండుగ సూచిస్తుంది. 2. పాప విముక్తి మరియు రక్షణ, సాల్వేషన్. మనుషులు చేస్తున్న తప్పుల నుండి, పాపాల నుండి వారిని విడిపించి వారికి సరైన మార్గాన్ని చూపించడానికి యేసు జన్మించారని భక్తులు విశ్వసిస్తారు. ఆయన జననం మానవాళికి ముక్తిని, సాల్వేషన్ ప్రసాదిస్తుందని వారి నమ్మకం. 3. శాంతి సందేశం, మెసేజ్ ఆఫ్ పీస్. యేసుక్రీస్తును శాంతి రారాజు, ప్రిన్స్ ఆఫ్ పీస్ అని పిలుస్తారు. ద్వేషం, అసూయలతో నిండిన లోకంలో శాంతిని, సామరస్యాన్ని నెలకొల్పడమే ఆయన జననం యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే క్రిస్మస్ రోజున శాంతి సందేశాన్ని పంచుకుంటారు. 4. చీకటి నుండి వెలుగు వైపు, లైట్ ఓవర్ డార్క్నెస్. క్రిస్మస్ పండుగను వెలుగుల పండుగ గా కూడా భావిస్తారు. అజ్ఞానం, పాపం అనే చీకటిని పారద్రోలి జ్ఞానం, దైవభక్తి అనే వెలుగును నింపడానికి యేసు జన్మించారని గుర్తు చేసుకుంటూ కొవ్వొత్తులు వెలిగిస్తారు మరియు స్టార్స్ పెడతారు. 5. ఆనందాన్ని పంచుకోవడం, షేరింగ్ జాయ్. ఇది కేవలం ప్రార్థనలకు పరిమితమైన రోజు కాదు. కుటుంబ సభ్యులు, స్నేహితులు ఒకచోట చేరడం, పేదలకు సహాయం చేయడం మరియు బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా ప్రేమను పంచుకోవడానికి ఇది ఒక గొప్ప సందర్భం. క్లుప్తంగా చెప్పాలంటే, ప్రేమ, శాంతి, క్షమాగుణం మరియు త్యాగం వంటి గొప్ప విలువలను గుర్తు చేసుకోవడానికే యేసు పుట్టినరోజును జరుపుకుంటారు.